శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం dhanurmasam. గోదాదేవి విష్ణు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది ఈ మాసంలోనే. dhanurmasam అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ఈ నెలలో దేవాలయాల్లో ఆండాళ్లమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైనవి నిర్వహిస్తారు. తిరుమలలో dhanurmasam నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రవిడ భాషలో తిరు అనగా పవిత్రం, పావై అనగా వ్రతమని అర్థం. వేదాలు ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని హిందూ పురాణాల్లో పేర్కొన్నారు. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ నెలలో ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహానికి పాత్రులవుతారని ప్రతీతి. ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తరువాత పదిహేను రోజులు దద్దోజనం అర్పించాలి. ధనుర్మాసంలో స్నాన, దాన, హోమ, వ్రత పూజలు చేయడం చాలా మంచిది.